మాజీ ముఖ్యమంత్రి శ్రీ పుణ్యమూర్తికి వ్యతిరేకంగా న్యాయస్థానం తీర్పు ఇవ్వడం వలన వారి పదవీ ప్రమాణం గవర్నర్ చేత రద్దు చేయబడింది. ఈ కారణంగా రాష్ట్రమంతటా చిన్నా చితక అంగళ్లన్నీ ధ్వంసం చేయబడ్డాయి. కొన్ని చోట్ల అల్లరి మూకలు రెచ్చిపోవడంతో ప్రజలు ఇల్లు వదిలి బయటికి రాలేని పరిస్థితి ఏర్పడింది.
పార్టీ ఆఫీసులో ఎవరు లేరన్నా, కనపడితే అయిపోయాడన్నా.
ఎవరు?
మాటలో
సుందరని మిమ్మల్ని కలవాలంటున్నారు సార్.
వెంట ఎవరైనా వచ్చారా?
లేదు సార్, ఒక్కరే వచ్చారు.
లోపలికి పంపు. మొత్తం ఎంతమంది ఉన్నారు?
ఇక్కడ 18 మంది ఉన్నాం, కింద 20 మంది ఉన్నారు.
వాళ్ళందరినీ ఇక్కడికి రమ్మని చెప్పు. సామాన్లు తెండి.
సామాన్లు పట్టరా.
రేయ్, మన లాయర్కి ఫోన్ చెయ్యి.
అయ్యా, లాయర్ లైన్లో ఉన్నారు.
వరదా
సార్,
ఆ సుందర్ మన పార్టీ కార్యాలయంలో ఉన్నాడు, లోపలికి వస్తున్నాడు. ఇక్కడే వాడిని లేపేస్తే లీగల్గా ప్రాబ్లమా?
పార్టీ ఆఫీస్లోనా? కొంచెం టైం ఇవ్వండి, నేను చెప్పే వరకు ఆగండి. సీనియర్ లాయర్ని లీగల్ ఒపీనియన్ అడిగి నేను ఫోన్ చేస్తాను.
తడబడిపో, భయపడిపో, తడబడిపో, భయపడిపో.
నమస్కారం. నా కోసం వెతుకుతూ ఉంటారని నాకు తెలుసు. ఊరికే కలిసి మాట్లాడి వెళ్దామని వచ్చాను. మీ కూడా ఉండే వాళ్ళ మాటలు వినకండి. చట్టం, మీడియా ఏమీ ఇంతకు ముందులా లేవు. తప్పు చేస్తే ఎప్పటికైనా సరే అది ప్రమాదమే. అది చావదు, వదలదు. మీరు చేస్తున్న తప్పు మీరు మీ శత్రువు చేతికిస్తున్న ఆయుధం. ఆ ఆయుధంతో మిమ్మల్ని బానిసల్ని చేసుకుంటారు. డబ్బు కంటైనర్లు కంటైనర్లుగా డబ్బున్నా ఆ డబ్బుని కాదు, కనీసం దూరం నుంచి ఆ కంటైనర్ను కూడా చూడకుండా చేస్తారు. అలాగే ఉంటే ఏదో ఒక రోజు వయసైన కాలంలో మీరు చేసిన తప్పు జైల్లోకి తోస్తుంది. 75-80 ఏళ్ల వయసు ఆలోచన చూడండి, దుర్భరం.
రేయ్, ఇవన్నీ ఎవడైనా తలమాసినోడికి పోయి చెప్పు. ఇది పద్మవ్యూహం రా. ఇప్పుడు నువ్వు ఏం ఉద్ధరించావని 16 రోజులు పదవీ ప్రమాణం వాయిదా పడింది. తిరిగి మళ్లీ గెలిచేది మేమేరా. మా నాయకుడు 3వ జనరేషన్ పొలిటీషియన్, 55 ఏళ్ల రాజకీయ జీవితం రా. ప్రచారం అక్కర్లేదు, మీటింగ్లు అక్కర్లేదు, మా నాయకుడి ముఖం మాత్రమే చాలు.
ఆ ముఖాన్ని 55 ఏళ్లుగా నెత్తి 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 మీద పెట్టుకుని ఊరేగిస్తున్నాం. ప్రతి వస్తువులోనూ ప్రతి పథకంలోనూ మా నాయకుడు ముఖమే. పెద్ద పెద్ద హోర్డింగుల నుంచి వీధిలో ఉండే కుప్ప తొట్టి వరకు మా నాయకుడు ముఖమేరా. అది మా బ్రాండ్ రా. <laughs> నీకు బ్రాండ్ గురించి బాగా తెలుసుగా. మా నాయకుడి ముఖమే మా బ్రాండ్. దాంతో ఓ కుక్కని నిలబెట్టినా గెలుస్తాం మేము, ఓ గాడిద నిలబెట్టినా గెలుస్తాం రా. చూద్దామా నీ తల్లి సవాల్ రా.
వదలటం లేదు. మిస్టర్ రెండు, జీవితంలో రెండవ దాన్ని ఎంపిక చేసుకుని రెండో స్థానంలోనే ఉండడం వల్ల రెండన్న పేరు తెచ్చుకున్న నీకే ఇంత సుర్రున కాలుతుంటే, మెరిట్లో పాస్ అయి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి నెంబర్ 1 కంట్రీలో నెంబర్ 1 కంపెనీలో నెంబర్ 1 సీట్లో కూర్చున్న నాకెంత కాలాలి? సవాలు వదిలేప్పుడు కొంచెం ఆలోచించి వదలాలి నాయనా. యోనో యోనో <laughs> బ్రాండింగ్. <laughs> ఆ బ్రాండ్కి అడ్డుకట్ట వేయడంలో నేను స్పెషలిస్ట్ రా. ఇప్పుడు చెప్తున్నాను మిస్టర్ రెండు, నీ పైనున్నాడే నెంబర్ 1, అదే నీ లీడర్. ఆ బ్రాండ్ని నేను అడ్డుకుంటా. మీ పార్టీయే ఇంకోసారి గెలిచినా సరే మీ లీడర్ని నేను గెలవనివ్వను. ఆయన ఏ నియోజకవర్గంలో నుంచున్నా నేనక్కడ ఎదిరించి నుంచుంటా. ఆ బ్రాండ్ని నేను చీల్చి చీల్చి చెండాడతానయ్యా.
అయ్యా లాయర్ వేసొచ్చానట.
వేసేయండి రా అండి.
వేశారన్నా.
రే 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 వదలరా వదలరా, వదిలేరండి.
ఏంటమ్మా నా ఏరియాలో నన్ను ఎదిరించి నుంచోబోతున్నావంట? ఇదేమన్నా ఏసీ రూమ్ లో కూర్చుని ఆడుకునే కంప్యూటర్ ఆట అనుకున్నావా? ఎత్తులు పై ఎత్తులు ప్రాణాలు బలిపెట్టాలి. రాజకీయం అంటే ఏంటో నీకు చూపిస్తాను రా.
I'm waiting.
ఏంటి నువ్వనేది?
అవును సార్, ఆ సుందర్ నేను రాత్రి ఇక్కడికి వచ్చారు. మన నెంబర్ 2 గారిని కలిసి వెళ్ళారు. మెయిన్ బ్లాక్ గేటు కొంచెం దూరం. ఏం మాట్లాడుకున్నారో తెలీదు. ఓ 4 నిమిషాల పాటు మాట్లాడుకున్నారు అనుకుంటాను. తర్వాత డ్యూటీ అయిపోయింది, వెళ్ళిపోయాను.
మంచి మాట చెప్పావయ్యా, మంచి మాట చెప్పావు. నిన్న మొన్న నేడు రేపు గెలుపు నాదే, అది నాకందించిన ఘనతంతా నా కూతురుదేలే.
నాకు
ఏంటి నానా పాటలు పాడుతున్నా?
మన ముద్దులలో తలుచుకుంటే పాటలు చేస్తారాయమ్మా.
ఎవరు నానా? అక్క హస్బెండా? ఆయన్ని తలుచుకుంటే చాలు కోపం వస్తుంది.
వాడు కాదమ్మా, కాబోయే అల్లుడు గురించి అంటున్నానమ్మా.
కాబోయే అల్లుడు?
నీకు ఇష్టమైన చిన్నల్లుడు బాబు గారు నిన్న రాత్రి తను నంబర్ 2 అయ్యగారిని పార్టీ ఆఫీసులో కలిశారమ్మా.
అవునా? ఆ విషయం మీకెలా తెలుసు?
ఆఫీసులో మనకి స్లీపర్ సెల్ ఉన్నాడుగా.
మీకు కూడానా? సరే, దానికి దీనికి ఏంటి సంబంధం?
నంబర్ 2 అయ్యగారు అల్లుడు గారిని పిలిపించుకొని కాంప్రమైజ్ అయిపోయారమ్మా. బాబు ఏదోలా సీఎంతో చెప్పి నాకు 10 MLA సీట్లు ఇప్పించాలమ్మా.
నిన్న మొన్న నేడు రేపు గెలుపు.
అయ్యో జీల్ అల్లుడు గారు, నేను తప్పుగా మాట్లాడుంటే ముందు క్షమించమని అడగాలి. అల్లుడు గారు రండి, అల్లుడు గారు రండి రండి.
మావయ్య, మిమ్మల్ని క్షమించమని అడగడానికి వచ్చాను.
క్షమించడమా? ఏంటి బాబు పెద్ద మాటలు మాట్లాడుతున్నారు? రండి లోపలికి. ఇలా చూడండి.
రండి రండి రండి. బాగున్నారా?
బాగున్నాను.
మాట్లాడుతున్నప్పుడే డిస్టర్బ్ చేస్తారు. పాతవేవి మనసులో ఉంచుకోకండి బాబు. ఇంట్లో పెద్దవాళ్ళకి విషయం చెప్పి ఓ మంచి రోజు చూసి తీసుకురండి, మంచి మాట అనుకుందాం. ఏమా ఓకేనా?
పోండి నాన్న.
అచ్చుచ్చు, తను కోపంగా వెళ్ళిపోయింది.
తను కోపంతో వెళ్ళలేదు, సిగ్గుపడి వెళ్ళింది.
మావయ్య, నిన్న మీ పార్టీ కార్యాలయానికి వెళ్ళాను.
విషయం తెలిసింది.
రెండు గారిని మీట్ అయ్యాను. నేను ఎలక్షన్లో నుంచుందామని ఫిక్స్ అయిపోయాను.
మీరు కూడానా? ఏంటి బాబు మీరు అనేది? మీరు మా పార్టీలో చేరారా? కూర్చోడు కూర్చోడు కూర్చోండి. చాలా సంతోషంగా ఉంది బాబు. బాబు పెద్ద ఆయనతో చెప్పి నాకు 10 MLA సీట్లు ఇప్పించండి.
ఆ విషయం గురించి నేను మాట్లాడకూడదు.
ఏ?
ఎందుకంటే నేను నిలబడేది ఆయన మీద, ఆయన నియోజకవర్గంలో.
హలో గైస్, మీలో మిస్టర్ సుందర్ రామస్వామి గురించి ఎంతమందికి తెలుసు? ఏం తెలుసు?
He is GL CEO, sir. Lives in America.
He's getting 1,800 crores per annum and he's one of the most intelligent man in this corporate world.
He is a Telugu guy.
పోటీ కంపెనీల్ని అనగదొక్కటానికే సీఈఓగా GL చేర్చుకున్నారు.
He's a monster.
నేను విన్నంత వరకు అతనేమీ అంత మంచివాడు కాదు.
అతని గురించి మీరు విన్నదంతా దాదాపు నిజమే. తాను ఎదిరించిన కంపెనీలన్నింటినీ వీక్ చేసి వాటిని పూర్తిగా అంతం చేశాకే ఆ కంట్రీని వదిలి వెళ్ళిపోతాడు. తానొక దేశానికి వెళుతున్నాడంటే అక్కడుండే కంపెనీలన్నీ భయపడతాయి. అతను ఇప్పుడు ఇండియాకి రాబోతున్నాడు.
ఇప్పుడు మీ అందరికీ ఈ అర్జెంట్ మీటింగ్ ఎందుకో అర్థమై ఉంటుంది. అతని టార్గెట్ మన కంపెనీ కూడా అవ్వచ్చు.
ఒకవేళ అతని టార్గెట్ మన కంపెనీ అయితే అది ఇప్పుడు ఎలా ఎదుర్కోవాలో ఆలోచించండి.
అతని పాత ఆర్టికల్స్, మీటింగ్స్ వెంటనే గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. అతని ఈ విధంగా ఇంతకు ముందు ఏ కంట్రీకి వెళ్లి ఏమేం చేశాడో చూడండి.
Now go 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 go.
అతను లాస్ట్ టైం 5 years back వాళ్ళ అన్నయ్య మ్యారేజ్ కోసం ఇండియా వచ్చాడు. ఇప్పుడు వాళ్ళ అన్నయ్య వదినలు డైవర్స్కి అప్లై చేశారు. అయినా అతని వదిన చెల్లెలకి సుందర్ అంటే ఇష్టం.
Guys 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 guys, come here, come here, come here. అతను ఒక మాన్స్టర్. చెంఘిజ్ ఖాన్ అని చెప్పుకుంటారు కదా, he such a playboy. అయినా he's good.
Really?
Sir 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 ఒక్క నిమిషం sir.
Welcome to AP sir.
Thank you.
మీరు ఇండియా రావటం వల్ల చాలా కార్పొరేట్ కంపెనీస్ భయపడుతున్నారు, మీకు తెలుసా?
సార్, కార్పొరేట్ కంపెనీ కొనేసి వాటిని షట్ డౌన్ చేయడమే మేము పని అని చెప్పుకుంటున్నారు. నెక్స్ట్ ఏ కంపెనీ కొంటున్నారు సార్.
సార్ కొంచెం చెప్తారా ప్లీజ్?
నెక్స్ట్ ఏ కంపెనీ కొంటున్నారు సార్.
నేనే కంపెనీ కొనడానికి రాలేదు, అణగదొక్కడానికి రాలేదు. ఇవాళ ఏం రోజు? ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల రోజు, ఎలక్షన్ డే. అందరూ ఓటేశారా?
వేశాం సార్.
నేను నా ఓటు వేసి వెళ్దామని వచ్చాను. I'm going to be in India for just 4 hours. తిన్నగా సుభాష్ నగర్ స్కూల్ బూత్లో ఓటు హక్కు ఉపయోగించుకుని ఫ్యామిలీతో హాయిగా భోంచేసి ఇవాళ night I have to leave. Thank you. Thank you.
Wow, I can't believe this. ఒక్క ఓటు వేసిపోవడానికి ప్రైవేట్ ఫ్లైట్ లో ఇంత దూరం ట్రావెల్ చేసి వచ్చారు.
Okay guys, come on, get back your work.
Hey Lisa, you please wait outside.
Okay, sir. Here's your voter ID and your passport.
Okay.
Hello sir, నమస్కారం.
నమస్కారం.
మాణిక్యం గారు కొంచెం చూసుకోండి.
నేను ఇన్ఫోవర్ క్వాలిటీ అష్యూరెన్స్ డిపార్ట్మెంట్ లో ఉన్నాను.
ఓ ఓకే.
నారాయణ గారు మీ గురించి చాలా చెప్తూ ఉంటారు.
హాయ్ లీలా, బాగున్నావా?
I'm good.
Excuse me.
ఇండియాకి రాబోతున్నారని న్యూస్ చదివాను. ఇప్పుడే మెసేజ్ వచ్చింది ఓటు వేయడానికి వస్తున్నారని. గుడ్.
యా, మీ నాన్న నుంచున్నారు కదా?
రెండుసార్లు MLA, ఈసారి గెలిస్తే మినిస్టర్ అని చెప్పుకుంటున్నారు.
ఓ, వదిన బాగున్నారా?
She's okay. Love marriage, divorce, upset. మీ అన్నయ్యని కోర్టులో చూశాను. హాయ్ అన్నాను, మొహం తిప్పుకుని వెళ్ళాడు.
ఓ,
Sir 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 please sir, sir ఒకే ఒక selfie sir please
2 minutes please, sorry.
మనం ఒక సెల్ఫీ తీసుకుందామా?
ఓకే.
ఇన్స్టాగ్రామ్లో లైక్స్ చాలా వస్తున్నాయి. ఫేస్బుక్లో సింగిల్ అని వేశారు.
అవును
తోడు ఒక అమ్మాయి కూడా ఉంది.
అవును, ఒక్క అమ్మాయిగా ఉంది, అందుకే single.
Oh,
No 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 no, she's my PA. పక్కనెప్పుడు ఒక అమ్మాయి ఉంటే ఓ చిన్న ఎనర్జీ వస్తుంది.
secret of your energy.
Okay, have to go. Bye. మా నాన్నగారు చిన్న గొడ్డలి.
గొడ్డలి.
బాయ్.
నమస్కారం. నమస్కారం.
సార్, ఏమైంది సార్?
ఆయన ఓటెవడో దొంగోటేసిపోయాడు.
సుందర్ ఓటు దొంగోటేశారా?
మిస్టర్ సుందరరామస్వామి ఓటు దొంగ ఓటుగా వేయబడింది. ఇప్పుడు ఈ అంశం చర్చనీయాంశమైంది. ఈ విధంగా ఎంతమంది ప్రజల ఓట్లు దొంగ ఓట్లుగా వేయబడ్డాయోనని అన్ని చోట్ల అందరూ.
Just leave me alone for some time, please.
1991లో hero Shivaji Ganesh గారి ఓటుని దొంగ ఓటుగా వేశారని వినున్నాం. ఆ తర్వాత కొన్ని వేల ఓట్లు దొంగ ఓట్లుగా వేయబడ్డాయి.
Such corruptions of democracy comes to light only when it happens to VIPs like Mr. Sundar Ramaswamy.
ఏంటయ్యది, అన్ని టీవీలో న్యూస్ వచ్చేస్తుంది.
సరే వదిలే, ఏదో అయిపోయింది, రచ్చ చేస్తావు ఎందుకు?
ఏం చేద్దాం ఇప్పుడు?
పోలింగ్ టైం అయిపోయింది, ఇంకో 10 నిమిషాలు ఆగితే తను అమెరికా వెళ్ళిపోతాడు.
సార్, ఏదో చిన్న తప్పు జరిగింది, పెద్ద చేయకండి ప్లీజ్.
ఏది చిన్న తప్పు? ఈ ఓటు వేయడం కోసమే 13,000 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాను. Call Indian Embassy and inform this incident.
చెప్పండి నాన్న.
ఏమైందమ్మా అక్కడ? అన్ని టీవీ ఛానల్స్ లో ఒకటే హడావడిగా ఉంది.
సుందర్ ఓటు ఎవరో వేసిపోయారు నాన్న.
గొడవ పెట్టుకుంటాడేమో, పక్కనే ఉండమ్మా.
చెప్పలే నాన్న, కొంచెం అప్సెట్ అయినట్టుగానే ఉన్నాడు.
పోలింగ్ పూర్తయ్యే టైము, నువ్వు పక్కనే ఉండి జాగ్రత్తగా చూడు. ఏదైనా మాటల్లో దింపి అమెరికా పంపించే.
Okay okay.
What happened? Did you call the embassy?
Sir, we tried 8 different numbers and nobody's answering.
I told you to reach election commissioner office.
The election commissioner's phone is ringing, but nobody's picking up, sir.
Sir, phone ring అవడమే గొప్ప విషయం sir.
Oh.
Sir, no response from here too.
Oh. Okay.
Step aside, step aside. Leave him alone. Step back, stay back. Step away from the car.